ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది MTS ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఒంగోలులోని శ్రీ వికాస్ కోచింగ్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి డెబ్బై మంది విద్యార్థులకు బుక్స్, పెన్నులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉపాధ్యాయ సంఘం గౌరవ అధ్యక్షులు పి వీరయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి Mandava Subbarao, Kandimala Narasimharao, K Sivaprasad, Vikas correspondent K Mohan Rao, B Srinivasarao, G Chandrasekhar Reddy, T Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం వారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని మా ఉపాధ్యాయ సంఘం తరఫున జరపాలని చెప్పని నిర్ణయించుకున్నాము. జరుపుతున్నటువంటి శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థులకి వాళ్ళకి దగ్గరే మనం చేస్తే బాగుంటుంది, మనం ప్రతిరోజు కూడా చేయాలని చెప్పని మేమందరం నిర్ణయించుకొని ఇట్లా మన మోహన్ రావు మాస్టర్ శిక్షణ పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి మా చిన్న మాస్టర్ గారు సరే ఓకే, ఎందుకంటే ఈ విద్యా సంస్థతోటి మాకు ఈ రోజు కాదు అనుబంధం గత ముప్పై సంవత్సరాలు ఇరవై మనం ఇరవై ఏడు సంవత్సరాలు మన MTS టీచర్.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, మాకు ఆత్మీయులు, మా శ్రేయోభిలాషి మండవ మురళీకృష్ణ గారు ఈ ఒంగోలు పరిసర ప్రాంతాలకి ప్రత్యేకించి అతని పేరు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అనేక సేవా కార్యక్రమాల్లో నిరుద్యోగులకు కానివ్వండి, విద్యను అభ్యసిస్తున్నటువంటి పేద విద్యార్థులకు కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి హై స్కూలు ఉన్నతి కోసం కానివ్వండి, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్లో వారి బంధం విడదీరాంది. వారి సేవా దృక్పథానికి, వారి ఆలోచన విధానానికి, వారి తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుడు చంద్రబాబు గారి ఆశయాలకు అనుగుణంగా స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆశీర్వచనంతో, ఆశీస్సులతో వారు అనేక సేవా కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం అనేటువంటిది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాను.
వారికి ఈ సేవా కార్యక్రమాలు మరింత ముందుకెళ్ళటానికి అలాంటి అవకాశాలు భగవంతుడు కల్పించాలని, అలాంటి అనేకమైనటువంటి సంకల్ప బలాన్ని కల్పించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా ఇంకొక విషయం, శ్రీ వికాస్ కోచింగ్ సెంటర్ అనేటటువంటిది దాదాపుగా మూడు దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి సంస్థ ఒంగోలు జిల్లాలో. పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీతో ప్రారంభించబడినటువంటి మా Shri Vikas coaching centre ninety త్రీలో నిరంతరం ఇప్పటి వరకు కూడాను పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీతో పాటు టీచర్ ట్రైనింగ్, టెట్, డిఎస్సి, సచివాలయం, కానిస్టేబుల్, ఎస్ఐ, రైల్వే అంటే అనేకమైనటువంటి పోటీ పరీక్షలకు శిక్షణిస్తూ ఈ ప్రకాశం జిల్లాలో ఈ మూడు దశాబ్దాలకు పైగా కూడాను దాదాపుగా వేల మంది విద్యార్థులను ఉద్యోగస్తులుగా మార్చినటువంటి చరిత్ర శ్రీ వికాస్ కోచింగ్ సెంటర్ సంస్థకు ఉన్నదన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేయడానికి చాలా గర్వపడుతున్నాను. ప్రతి స్టేషన్లో కానిస్టేబుల్స్, ప్రతి సచివాలయంలో సచివాలయ ఎంప్లాయీస్ దాదాపుగా ఈ వికాస్ అనేటువంటిది అంశానికి చర్చ సుదీర్ఘకాలంగా కొనసాగుతున్నట్టుగా మారింది. శ్రీ వికాస్ కోచ్ ఆశయం వైపు సక్సెస్ కాగా నైన్టీ ఇయర్స్ కి చాలా సాన్నిహిత్య సంబంధం సందర్భాల్లో రాష్ట్రంలో కూడాను టెట్లో కానివ్వండి, డిఎస్సిలో కానివ్వండి, ఎప్పుడూ ముందంజ ఉంది. స్టేట్లో టాప్ ర్యాంకులు సాధి పదవి బాధ్యతలు చేపట్టిన ఎదుర్కొంటూ సాంకేతిక సమస్యల్ని అధిగమిస్తూ తరఫున ఈ డిఎస్సికి ప్రిపేర్ అవబోతున్న విద్యార్థుల తరఫున వారికి మా సంస్థ తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. వెలువడినట్టు నోటిఫికేషన్ మంచి ఫలితాలు సాధించాలని చెప్పి.
విద్యార్థిని విద్యార్థులకు మా మురళీకృష్ణ గారి గురించి జిల్లాలో చాలా వరకు తెలుసు. వారి సేవా కార్యక్రమాలు మన జిల్లా అంతా పాకి ఉన్నాయి. ముఖ్యంగా అంటే ఆయనకంటే డబ్బున్న వాళ్ళు మన జిల్లాలో చాలామంది ఉన్నారు. కానీ మనసు ఉండాలి. ఒకరికి సేవ చేయాలంటే మనసు ఉండాలి. ఆ స్థాయికి మీరు కూడా చేరుకోవాలి అంటే మీరు జీవితంలో స్థిరపడాలి, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. మీ తద్వారా మీ ద్వారా కూడా సమాజానికి కొంత మేలు జరగాలని మేము కోరుకుంటా ఉన్నాము. పార్టీతో ప్రభుత్వాన్ని తీసుకొని రాగలుగుతాడు. ఆయనకి ఆ అకుంఠిత ఆ దీక్ష అనేది ఆయన నమ్మిన దాన్ని అంత బలంగా నమ్ముతాడు. ఇంకా అన్నీ చెప్పాల్సినవన్నీ పెద్దలు చెప్పారు. మీరు కూడా ఈ మీ అభివృద్ధికి ఈ వికాస్ కోచింగ్ సెంటర్ని
చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మీడియా ముఖంగా ఒక చిన్న విజ్ఞాపన వారికి మీడియా ద్వారా వారికి మొట్టమొదటిగా మా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది MTS ఉపాధ్యాయ సంఘం తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఈ జన్మదిన శుభాకాంక్షలు కూడా ఒక ప్రత్యేకత ఉంది. వజ్రోత్సవ జన్మదిన శుభాకాంక్షలు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ సందర్భంగా ఇక్కడ, ఎందుకంటే మా నైంటీ ఎయిట్ మొదటి నుంచి ఉద్యమంలో కూడా ప్రకాశం జిల్లా ఉపాధ్యాయులు చాలా కీలకమైనటువంటి విషయం. అలానే ఇంతకుముందే మా వాళ్ళతో మాట్లాడాను. మనం ఈ ఇరవై మూడు తర్వాత సెలవుల్లో కొన్ని రోజులు మనం ఈ ఉద్యమానికి మన సమస్యలు కొన్ని ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడానికి మనం సంఘటితంగా మరొకసారి పోరాడాల్సినటువంటి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఇరవై నాలుగు తర్వాత దీనికి ఒక కార్యాచరణని రూపొందించుకొని మనందరి తరఫున ముఖ్యమంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన మురళీకృష్ణ గారు, మా సోదరులు, వారికి కూడా ఎందుకంటే మన సమస్యలు మొత్తం తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు మేము కలిసే ట్రావెల్ చేస్తూ ఉంటాం కాబట్టి దీంట్లో ఏంటి what is what అనేది తెలుసు. యాక్చువల్గా ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు గారిని కూడా ఆహ్వానించున్నాం. కానీ వారు చాలా కార్యక్రమాలు, అందులో విజయవాడ కొంచెం బయటికి వెళ్ళాల్సిన కార్యక్రమాల వల్ల నేను ఇంకొక సందర్భంలో ఖచ్చితంగా మీ కార్యక్రమానికి వస్తానని చెప్పని వారు రాత్రి తెలియజేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండవ మురళీకృష్ణ గారిని ఒకసారి మన సంఘం తరఫున ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతాను.
అలంకరించిన మన వికాస్ కోచింగ్ సెంటర్ అధిపతులకు, అలాగే ఉపాధ్యాయుల వారికి, అలాగే పిల్లలందరికీ, పిల్లలకు నా శుభాకాంక్షలు, వీరందరికీ నా నమస్కారాలు. ముఖ్యం ముందుగా మన మాన్యశ్రీ మన గౌరవనీయులు మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి వజ్రోత్సవ జన్మదిన శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారి లాగా మనం కూడా బాగా కష్టపడాలి. ఆ కష్టం అలవాటు చేసుకుంటే ఖాళీగా కూర్చోవాలన్నా కూడా మనకి మనసు ఒప్పదు. ఆయన మనం పొద్దున్న లేచి విజయవాడ వెళ్ళి వస్తేనే ఇవాళ చాలే ఒక పని అయిపోయింది అనుకుంటాం. ఆయన మార్నింగ్ ఐదింటికి లేస్తే నైట్ పన్నెండింటి వరకు పని చేయకపోతేనే ఆయనకి చాలా చిరాగ్గా ఫీల్ అవుతాడు. మనం కూడా బాగా చదివి, నేను మీ అందరిలాగా చాలా కష్టపడి పైకి వచ్చాను. నేను మీలాగానే చాలా చిన్న కుటుంబంలోంచి వచ్చాను. మీరు కూడా బాగా కష్టపడి చంద్రబాబు నాయుడు గారి లాగా ఆయన ఆదర్శంగా తీసుకుని బాగా కష్టపడండి. అలాగే మీరు బాగా అభివృద్ధికి రావాలి. ఈ కోచింగ్ సెంటర్ ఎప్పుడు మీ ఎన్జీ రోడ్లోనే ఉంటాం కాబట్టి దీని గురించి బాగా తెలుసు. మాస్టర్ గారు లాస్ట్ టైం డిఎస్సి కోచింగ్ అప్పుడు వీళ్ళు టెట్ కానీ మంచి ర్యాంకులు సాధించారు. ముందు ముందు కూడా ఈ కోచింగ్ సెంటర్ ఇంకా మంచి ర్యాంకులు సాధించాలని కోరుకుంటూ నాకు ఒక అవకాశం ఇచ్చిన మన వికాస్ కోచింగ్ సెంటర్ గారికి, అలాగే nineteen ninety eight M T S teachers union వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది.
Happy birthday C M sir. Happy birthday C M sir.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన అధ్యాపకుల మధ్య అలాగే చిన్నారుల మధ్య చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం డెబ్బై ఐదో జన్మదిన వజ్రోత్సవం జరుపుకుంటాం. నన్ను కూడా ముఖ్య అతిథిగా పిలిచారు. దాని ఈ వికాస్ కోచింగ్ సెంటర్ వారిని అలాగే ఈ M T S nineteen ninety eight teacher అధ్యాపక బృందాన్ని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఇంతకుముందే రెండోసారి కోచింగ్ సెంటర్కి వచ్చాం. ఈ కోచింగ్ సెంటర్ చాలా ప్రసిద్ధి చెంది మన ఒంగోలు చుట్టుపక్కల ఈ జిల్లాలోనే చాలా మంచి మంచి కోచింగ్ సెంటర్ ఇది. ఈ పిల్లలకి ఇలాగే మంచి కోచింగ్ ఇస్తూ ఈ కోచింగ్ సెంటర్ మరంత అభివృద్ధి చెందాలి. అలాగే మనం అదృష్టంగా భావిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం ఇక్కడ పిల్లలతో అలాగే అధ్యాపకులతో జరుపుకుంటాం. మరొకసారి మీ సమక్షంలో చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం. Thank you అండి.
ఈ రోజున పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది MTS ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో మన వికాస్ కోచింగ్ సెంటర్లో ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ శిక్షణ పొందుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల మధ్య ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
ఈ రోజున ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలి. అది మనం నిత్యం విద్యార్థులతోటి బోధన చేస్తూ ఉంటాం. అటువంటి విద్యార్థుల మధ్యన ఈ కార్యక్రమాన్ని జరపాలని చెప్పని మనం వికాస్ కోచింగ్ సెంటర్లో జరపడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. దీనిని విద్యార్థులందరూ చక్కగా మంచి రోజు కాబట్టి దీన్ని ఆదర్శంగా తీసుకొని మీ యొక్క జీవితంలో మంచిది ఉన్నత స్థానాలకు ఎదగాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం. అట్లానే మా తొంభై ఎనిమిది మిత్ర బృందాన్ని కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం రెండు సంవత్సరాలు అయింది ఉద్యోగాల్లో చేరి పూర్తయింది. కానీ మనకున్నటువంటి కొన్ని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి మన రాష్ట్ర కమిటీ వారు తీసుకెళ్తా ఉన్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందే మీతో చెప్పాను, దీనికి ప్రకాశం జిల్లా కీలక పాత్ర వహించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దీనిని మనం అతి త్వరలో రేపు ఇరవై నాలుగు నుంచి మనకి హాలిడేస్ కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యుల ద్వారా, ఎందుకంటే లోకేష్ బాబు గారితో మన జిల్లాకు ఉన్నటువంటి సాన్నిహిత్యం చాలా ఎక్కువ, మీకు తెలుసు ఎవరెవరికి ఎలా ఉందో, దానిని మనం ఖచ్చితంగా ఉపయోగించి మనకు ప్రధానమైనటువంటి సమస్యల్ని వీలైనంత త్వరలో ముఖ్యమంత్రి గారి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారానికి కూడా మనందరం ఐక్యంగా ఉండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది MTS ఉపాధ్యాయ సంఘం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన ముఖ్యమంత్రులు చంద్రబాబు గారి యొక్క డెబ్భై ఐదవ వజ్రోత్సవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం మన వికాస్ కోచింగ్ సెంటర్లో మన చిరంజీవి విద్యార్థుల మధ్య జరపడం అనేటువంటి చాలా ఆనందదాయకమైన విషయం. వారు ముఖ్యమంత్రి వర్యులు సమాజం కోసం నిరంతరం పరితపించే వ్యక్తి. మరి వారు భవిష్యత్తులో కూడాను భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని అష్ట ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
Happy birthday C M sir. ఈరోజు సీఎం గారి వజ్రోత్సవ జన్మదిన వేడుకల్లో పాల్గొంటాం, పిల్లల మధ్య పాల్గొనటం మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. మేము సీఎం గారికి విన్నవించుకుంటా ఉన్నాము, మా తొంభై ఎనిమిది ఉపాధ్యాయుల సమస్యలు కొంచెం త్వరగా పరిష్కరించాలని మేము ఈ సందర్భంగా మీ పుట్టినరోజు సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాం సార్. మా సమస్యల మీద మీరు ప్రత్యేక దృష్టి చూపి మమ్మల్ని మేము కోల్పోయిన ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసును మాకు న్యాయం చేస్తారని మీ పుట్టినరోజు సందర్భంగా ఆశిస్తూ ఉన్నాం సార్. జై చంద్రబాబు, జై చంద్రబాబు. పుట్టినరోజు శుభాకాంక్షలు చంద్రబాబు గారికి. Happy birthday.